పలాస నియోజకవర్గ పత్రికా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారంలో గత వారం రోజులుగా శ్రీకాకుళం జిల్లా ఉలిక్కి పడేలా ముఖ్యంగా పలాసలో కూడా ఇలాంటి హత్య రాజకీయాలు చేస్తారా అని ప్రతి ఒక్కరు భయపడేలా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే అయితే పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తుండడం వల్ల వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చేదాకా కూడా వీటిలో నిజ నిజాల గురించి మేం మాట్లాడకూడదన్న ఒక సభ్యతతో ఇంతవరకు మీ ముందుకి మేము పెద్దలెవరం రాలేదు ఆల్రెడీ రెండు రోజుల క్రితం పోలీసులు ఇప్పటి వరకు జరిగిన సమాచారం ఇప్పుడు వరకు వారు వెలికి తీసిన నిజాలు మీ ముందుకు పెట్టడం జరిగింది అయితే ఇంకా చాలా మంది నేరస్తులు చాలా మంది దోషులు దొరకాల్సిన అవసరం ఉంది ఈ విషయం మీద మీ ద్వారా మీ పత్రికా సోదరుల ద్వారా పలాస ప్రజలకు ముఖ్యంగా పలాసల ఏం జరుగుతుందో అని అనుకుంటున్న రాష్ట్రంలో ఉన్న పెద్దలకు అదే విధంగా ముఖ్యంగా పలాసలో వైసీపీలో కూర్చొని చిల్లర రాజకీయాలు చేసే ఆ వైసీపీ పెద్దలు చేదర అప్పలరాజు రాజు గారితో సహా సమాధానం ఇవ్వాలని మీ ముందుకు ఈరోజు మా పెద్దలందరితో కలిసి రావడం జరిగింది మున్సిపాలిటీ అధ్యక్షుడైన బడ్డా నాగరాజు గారు ఆయనని చంపడానికి ఒక హత్య ఉదంతం పక్కా స్కెచ్ వేసి దాని గురించి బీహార్ నుంచి మనుషులు అక్కడి నుంచే వెపన్స్ ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టిందెవరో ఇప్పటికి దొరికిన వాళ్ళతో సాక్ష్యాలతో సహా మీ ముందు బయట పెట్టారు ఎక్కడికి వెళ్తున్నామండి శ్రీకాకుళం రాజకీయాలే ఒక ఆదర్శ రాజకీయాలు ఇప్పటికీ అలాగే ముందుకు వెళ్తున్నాం గాని నుంచో ఎగురుకొని వచ్చారు చీదర అప్పల రాజు గారు గత ఐదు సంవత్సరాలు అంతకు ముందు గౌత గారు పరిపాలించారు తులసీదాస్ గారు పరిపాలించారు మధ్య నారాయణరావు గారు పరిపాలించారు శివాజీ గారు పరిపాలించారు అలాగే జుత్తు జగన్నాయకులు గారు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు ఎన్నికల వరకే మాటలు ఎన్నికల్లోని గెలిచినంత వరకే ఒకరి మీద ఒక ఉద్దేశాలు గెలిచాక పలాసా నియోజకవర్గాన్ని అప్పటి సోంపేట కానీ ఇప్పుడు పలాసా నియోజకవర్గాన్ని అభివృద్ధి దశలో వారి వారి శక్తి మేరకు కృషి చేసిన వాళ్ళే తప్పితే గత ఐదు సంవత్సరాలు నిజంగా ఒక అదృష్టం అప్పలరాజు గారికి నాలుగు సంవత్సరాలు మంత్రిగా ఉన్న అదృష్టంతో ఏం చేశారండి పలాసాకి కనీసం రైతులకి నీరు ఇవ్వలేని ఈయనొక మంత్రి పలాసాలో కొండల్ని గుట్టల్ని తొలిచివేస్తూ అడ్డొచ్చిన వాళ్ళ మీద కేసులు తప్పుడు కేసులు ముఖ్యంగా తెలుగుదేశంలో ఈరోజు ప్రతి అండగా ఉన్న తెలుగుదేశం పార్టీకి గౌత కుటుంబానికి అండగా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్త స్థాయి నుండి మండల నియోజకవర్గ స్థాయి ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టడం తప్పితే పలాస అప్పలరాజు గారు ఏమన్నా చేశారా మీ అందరికీ తెలిసిన విషయమే ఒక దురదృష్టకరమైన సంఘటన రెండు నెలల క్రితమో నెల రోజుల క్రితం పలాస లాంటి ఊర్లో ఒక ఇద్దరు ఆడపిల్లలు మైనర్ ఆడపిల్లల మీద చాలా దురదృష్టకరమైన సంఘటన ఊహించని సంఘటన ఒక అత్యాచారం జరిగినప్పుడు వారి తాలూకా వివరాలు బయటికి రాకుండా వారికి న్యాయం చేస్తూ అన్యాయం చేసిన వాళ్ళు ఎవరైనా ఏ పార్టీ వారైనా ఏ కులం వారైనా ఏ మతం వారైనా వాళ్ళకి శిక్ష పడాలని ఒక మహిళగా ఒక తల్లి స్థానంలో ఉండి కోరుకున్న విషయం మీకు తెలుసు ఏం చేశాడండి అప్పలరాజు గారు అప్పుడు కోతికి కొబ్బరి చెప్పు దొరికిందని ఏదో ఒక ఇష్యూ అని చెప్పి జనాల ముందుకొచ్చి నోరు పట్టనట్టు చిల్లర వేషాలే మాట్లాడాడు ఆ అగాయిత్యం చేసిన ఆ అబ్బాయిల తాలూకా మేనమాములు లేకపోతే వాళ్ళ చిన్నాలలు వాళ్ళ ఇంట్లో చుట్టాలు నాతో ఒక షేక్ హ్యాండ్ తీసుకున్నట్టు లేకపోతే రామ్మోహన్ నాయుడు గారు లేకపోతే మా కుటుంబ సభ్యులతో పక్క నుంచి ఫోటోలతో చిల్లర చీప్ రాజకీయం చేశాడు ఈరోజు మీ అందరికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి ఏను ఈరోజు ఏ వన్ నుంచి దాదాపు పదిహేడు మంది పేర్లు ఇప్పటికి తెలిసాయి అందులో ఏడుగురు దొరికారు ఏడుగురులోని ముగ్గురు బీహార్ కాగా నలుగురు అప్పల రాజు గారు చుట్టూ అనునిత్యం ఉంటూ ఆయనతో పాటు టేబుల్స్ మీద తింటూ ఆయన్ని కలిసామని పేపర్లో స్టేట్మెంట్లు పెట్టుకుంటున్నా ప్రతి ఒక్కళ్ళు ఈ ఫోటోలన్నీ మీకు ఇస్తాను ఓపిక్ గా చూసి ఇందులో ఏ వన్ నుంచి ఏ సెవెంటీన్ వరకు ఎవరున్నారో ఒకసారి మీరు కూడా ప్రచురిస్తే ఉన్నది ఉన్నట్టు వాళ్ళు ప్రచురిస్తారన్న ఒక నమ్మకం ప్రజలకు కలుపుతుంది ఏ మాట్లాడాడండి ఆ రోజు వాళ్ళ తాలు అంటే సోషల్ మీడియా మీకే కాదు మాకు ఉంది అయితే మీలాంటి చిల్లర నీచ రాజకీయాలు ఏ రోజు తెలుగుదేశం పార్టీ గాని తెలుగుదేశం పార్టీ పెద్దలు గాని గౌత కుటుంబం గాని ఏ రోజు చేయలేదు గతంలో జరిగింది వదిలేయండి కక్ష రాజకీయాలు వద్దు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అదే క్రమశిక్షణతో గత ఐదు సంవత్సరాలు ఈ రోజు ఇక్కడ మీ ముందున్న పెద్దల్ని కాని ఇక్కడికి రాలేని పెద్దల్ని గాని కార్యకర్తల స్థాయి నుంచి అప్పలరాజు గారు ఎంత ఇబ్బంది పెట్టి వాళ్ళ తాలూకా స్కూళ్ళ మీద కాని వాళ్ళ తాలూకా వ్యాపారాల మీద కాని విజిలెన్స్ దాడులు ఇవన్నీ చేయించారు మీ అందరికి నేను చెప్పక్కర్లే చేస్తాము ఇది తెలుగుదేశం పార్టీ గౌతు కుటుంబం అన్న ఒక మాటతో ఆరు నెలలకు అధికారంలో వచ్చి నుంచి ఒక్కరి జోలుకు కూడా మేము వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అభివృద్ధి సంక్షేమంకే కట్టుబడి సేఫ్ పలాస సేవ్ పలాస ప్రతి చేతికి నీరు ప్రతి చేయి ప్రతి చేనుకి నీరు ప్రతి చేతికి పని అన్న దానికి కట్టుబడి మేము పనిచేస్తుంటే ఏదో ఒక ఇన్సిడెంట్ ఒక దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగితే ప్రతీది దుమ్మెత్తిపోవడమే ఈరోజు నేను అప్పలరాజు గారిని అడగొచ్చా వీళ్ళందరూ అనునిత్యం ఇందులో ఉన్న ఈ ఈరోజు దొరికిన ప్రతి ఒక్కరి ఫోటోలు ప్రతి ఒక్కళ్ళు మీతో బోన్ చేస్తూ మీ భార్యామణి గారితో చాలా క్లోజ్ గా ఉంటున్న ఫోటోలు ఉన్నాయి ఈరోజు ఈ హత్య రాజకీయాలకి మీ దగ్గర నుంచి అంకురార్పణ జరిగిందా అని నడితే సమాధానం చెప్పగలవా అప్పలరాజు నువ్వు హుందా రాజకీయాలు చేయండి చాలా మంది పెద్దలు పార్టీలకు అతీతంగా పరిపాలించారు శ్రీకాకుళాన్ని గానీ ఇటు పలాస సోంపేటని నీలాంటి నీచమైన చిల్లర రాజకీయాలు ఇంతవరకు ఎవరు చేయలేదు భవిష్యత్తులో కూడా చేయబోడు ఎందుకంటే హుందా ఆయన కుటుంబాల నుంచి వచ్చారు రాజకీయం అంటే తెలిసి వచ్చారు రాజకీయం అంటే ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడం కాదు ప్రజలకి మంచి చేయడం ఒక్కసారి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచాక పలాసాలో ఉన్న ప్రతి ఒక్కరు నీ కార్యకర్తలనే పలాసాన్ని అభివృద్ధి చేయడం అనే దిశగా వెళ్లాల్సింది పోయి చేతిలో మంత్రి పదవి ఉంది కానీ ఆ నలుగురిని చుట్టు పెట్టుకొని ఆ నలుగురిని అంటే నన్ను అన్నట్టే అని సిగ్గు లేకుండా మాట్లాడుతూ చేతిలో అధికారం ఉందని చాలా ఓవరాక్షన్ చేశాం ఈరోజు ఏమైంది ఈరోజు నేను సూటిగా అడుగుతున్నాను మీలాగా సోషల్ మీడియాలో నీతో ఎవరెవరు ఉన్నారో ఈ రేపటి నుంచి మా వాళ్ళు కూడా పెడతారు నిజాలే కదా క్రియేటివ్ కాదు ప్రతి ఒక్కరితో భోజనాలు చేస్తూ నీ చుట్టూ తిప్పుకుంటూ ఉన్న ఈ ఏ వన్ నుంచి ఏ సెవెంటీన్ దాకా వ్యక్తులకి ఈ రోజు ఆ ధన సహాయం అందించింది నువ్వేనా లేకపోతే ఈ హత్య రాజకీయాలకి పురుడు పోసింది నువ్వేనా అని అడిగితే సమాధానం చెప్పగలవా ఇక ఎవరైతే నిందితులు కొంతమంది దొరికారో వాళ్ళందరూ కూడా నాగరాజు గారి మీద ఒక అభాండం వేస్తున్నారు మా మా వ్యవహారాల్లో మా తాలూకా వ్యాపారాల్లో మాకు ఇబ్బంది పెట్టాడు అందుకే మేము హత్య చేయడానికి ముందుకు వచ్చామని ఇబ్బంది పెడితే హత్యలు చేస్తారా అలా అయితే ఈరోజు అప్పల రాజు గారిని మేము ఏం చేయాలి నా దగ్గర నుంచి దాదాపు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని వాళ్ళ వృత్తుల పరంగా వ్యాపారాల పరంగా వాళ్ళ పర్సనల్ జీవితాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెట్టిన అప్పల రాజు గారిని ఆ చుట్టూ ఉన్న ఆ నలుగురు ఆ నలభై మంది దొంగల్ని ఏం చేయాలి మేము ఎక్కడికి వెళ్తుంది పలాస పలాసలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక్కటే చెప్పాను గత ఐదు సంవత్సరాలు విసుగుపోయిన పలాస ప్రజలకి ఆ ఇబ్బందులు కలగనివ్వను పలాసాన్ని ప్రశాంతంగా ఉంచుతాను ఇక్కడ గొడవలు కర్ఫ్యూలు జేసీబీలతో ఇళ్ల మీదకెళ్లి పగలు కొట్టడాలు అలాంటివి ఉండవు ఏమి జరిగినా ప్రతిదీ పత్రికల ద్వారా ప్రజల దృష్టికి పెట్టి వాళ్ళ మీద చట్టపరంగా న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని తప్పితే కక్షా కార్పల్యాన్ని పక్కన పెట్టి వెళ్తున్నాను ఆడపిల్లనైనా కూడా ఈరోజు నీతి మాలిన చిల్లర రాజకీయాలు చేస్తావా చెప్పు దీనికి సమాధానం అప్పల రాజు నువ్వు సిగ్గు పడయ్యా పార్టీ పార్టీ ఒకలాంటి వాళ్ళతోనే ఉన్నట్టుంది బాబాయిని చంపమని చెప్పిన వాడు మా మాజీ ముఖ్యమంత్రి బాబాయిని చంపినవాడు చంపించిన వాడు ఈరోజు మళ్ళీ మీ పార్టీలోనే ఒక ఎంపీ ఇంకా సంజన సుకన్య లాంటి మంత్రులు గంట అరగంట లాంటి మంత్రులు ఈ రోజు హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్న ఒక మాజీ మంత్రి చీరల అప్పల రాజు సిగ్గుపడి చెప్తున్నాను నీకు ఆడపిల్లలైనా కక్ష రాజకీయాలకు వెళ్లకుండా పలాస తాలూకా అభివృద్ధి సంక్షేమం అందరి అని చెప్పి ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్తున్నాను ఆరు నెలలుగా మేము చేసిన అభివృద్ధి మేము చెప్పుకోగలుగుతున్నాం ఐదు సంవత్సరాలుగా మీరు చేసింది ఏమన్నా చెప్పగలరా పూర్తిగా హెచ్చరిక అప్పల రాజు అండ్ ఆ నలభై దొంగలకి హెచ్చరిక చేస్తున్నాను ఈ రోజు నుండి పలాసాలో ఎక్కడ గొడవలు జరిగినా ఎక్కడ ఇబ్బంది జరిగినా మాజీ మంత్రి లేదు వాటి గుడ్డు లేదు రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి మరీ పోలీస్ స్టేషన్ లో పెడతారు ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు ఎవరు గతంలో కూడా ఏం చేయలేదు ఈ రోజు కూడా చాలా సాఫ్ట్ గానే వెళ్తున్నారు చంపేస్తారా అండి మనుషుల్ని అంటే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా త్రెట్ ఉన్నట్టేనా అప్పలు రాజు నుంచి మాలో ఎవ్వరికి ఈ రోజు చిన్న గీత పడిన అప్పలు రాజే దానికి బాధ్యుడవుతాడని చెప్తున్నాను నీకు సిగ్గు సరం ఉంటే పత్రికా సమావేశం పెట్టి వీళ్ళెవ్వరికి నాతో సంబంధం లేదు వీళ్ళెవ్వరు నా దగ్గరికి రాలేదు ఇవి కూడా తప్పుడే ఇవి కూడా తప్పే అని చెప్పే ధైర్యం చేయగలవా నువ్వు ఏ రాజకీయాలు చేస్తున్నావు ఎమ్మెల్యేగా కొత్త ఏమో కానీ రాజకీయాలకు నేను కొత్త కాదు రెండు తరాలుగా మా తాత తండ్రి ఇక్కడే రాజకీయాలు చేశారు ఈ రోజుకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఒక్క ప్రతిపక్ష నాయకుడి చేత మాట అనిపించుకున్నారా రాజకీయాలు అంటే నీకు నాకు రాజకీయాలు నా తండ్రి గురించి నా తాత గురించి నా భర్త గురించి నా పిల్లల గురించి నా కుటుంబం గురించి నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి ఎవడురా నువ్వు అసలు నువ్వు చేసిన దానికి సిగ్గుపడు నలభై వేల మెజార్టీతో నిన్ను ఓడించారు వాళ్ళు ప్రజలు అంత అసహ్యం ఈ రోజు నీ మీద ఇప్పటికైనా కాస్త జ్ఞానం తెచ్చుకొని ఇప్పటి వరకు మనుషులా బ్రతుకుతావని కోరుకుంటున్నాను వీటన్నిటికీ నేను నీ దగ్గర నుంచి సమాధానం ఖచ్చితంగా పత్రికల ద్వారా ఆశిస్తున్నాను కూడా వీళ్ళెవ్వరు నా మనుషులకు కాదు వీళ్ళెవ్వరికి నాకు సంబంధం లేదని ధైర్యం చేయగలవా ఎందుకంటే ఒక్కళ్లేడు ఇందులో మొత్తం దొరికిన ఏ ఏ సెవెంటీన్ వరకు అందరూ నీ చుట్టూ ఉన్న వాళ్ళ ఈ ఫోటోలో ఉన్నది కాదు అని చెప్పే ధైర్యం సాహసం చేయగలవా బుకాయించగలవా ఇప్పుడు పెట్టండి సోషల్ మీడియా వాళ్ళు ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా జంతువులు మీ నాయకుడి తాలూకా లీలలు మీ నాయకుల తాలూకా కృత్యాలు ఈ రోజు నాగరాజు హత్యా ఉద్యంతంలోని సాక్ష్యాలతో సహా పోలీసులు బయట పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క వాడు మీ గ్రూప్ లో ఉన్నవాడే కాదని చెప్పగలరా కాదని పలాస ప్రజల్ని ఈ ఈరోజు శిరీష మీద అభాండం మోపడానికి మళ్ళీ ముందుకొస్తారా పలాసా తాలూకా ప్రశాంతతని భగ్నం చేయడానికి పలాసలోని గొడవలు సృష్టించడానికి సృష్టించిన మీద ఒక చెడ్డ పేరు తేవడానికి స్వయాన అప్పల రాజు రచించిన వ్యూహం కాదంటారా ఓడిపోయాక సిగ్గుపడి ఇంట్లో కూర్చోకుండా లేదా మీ పార్టీ ఏదో చెత్త కార్యక్రమాలు చెప్తుంది కదా ఆ చెత్త కార్యక్రమాలు చేసుకోండి అంతేగాని పలాసలో ఇక మీదట అశాంతి అలజడి రేపాలని ప్రయత్నిస్తే మాజీ మంత్రి కూడా చూడరు ఇంకా చాలా మంది దొరకలేదు ఇంకా పరిశోధన జరుగుతుంది ఏ మాత్రం నీకు డైరెక్ట్ కనెక్షన్ ఉందని దొరికినా మాత్రం నువ్వు తప్పించుకోలేవు అప్పలరాజు నీ మీద నేను చేసిన కుట్ర మా వాళ్ళు చేసిన కుట్ర కాదు చిల్లర రాజకీయాలు నీతిమాలిన రాజకీయాలు చేసి పలాసలో ఏకంగా హత్యల్ని ప్రేరేపించడానికి నువ్వు నీ వాళ్ళు వేసిన వ్యూహంలో మీరే వచ్చి చిక్కుకున్నారు ఈరోజు నాగరాజు అదృష్టం బాగుంది ఆ భార్య పిల్లల అదృష్టం బాగుంది ఈ రోజు ఇంకా మాతోని కలిసి నడుస్తున్నాడు నాగరాజుకే కాదు ఈ రోజు ఇక్కడ కూర్చున్న పెద్దలకే కాదు పలాస నియోజకవర్గంలో ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న ఏ తెలుగుదేశం నాయకుడికి చిన్న గీత